హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో పీవీసీ బాత్రూమ్ డోర్స్ గురించి అయితే తెలుసుకుందామండి. వీటి యొక్క ప్రజెంట్ కాస్ట్ అనేది మనకి ఎంత తీసుకుంటున్నారు, ఇన్స్టాల్ చేసిస్తే ఎంత కాస్ట్ అనేది పడుతుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా తెలుసుకుందాం. వీటిని మనకి ప్రజెంట్ బాత్రూమ్స్ కి ఎక్కువగా ఉపయోగిస్తున్నారండి. అంటే వీటికి గుమ్మాలు ఇలాంటివి అవసరం లేవు. అంటే మనకి డోర్ ఫ్రేమ్స్ ఇవేమీ కూడా అవసరం అయితే ఉండదు. ఈ డోర్ చూస్తున్నారు కదా, దీంతో పాటు మనకి సైడ్ ఫ్రేమ్ కూడా వచ్చేస్తుంది. మీరు బాత్రూమ్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత వీటికి టైల్స్ కూడా బాత్రూంలో వేసేసుకున్న తర్వాత మీరు ఈ డోర్ అనేది షాప్కు వెళ్ళి తెచ్చుకోవచ్చు. మనకి దగ్గరలో ఉండే హార్డ్వేర్ షాప్స్లో అన్నింటిలో కూడా ఈ డోర్స్ అనేవి అవైలబుల్ అయితే ఉంటాయండి. వీటి యొక్క కాస్ట్ అనేది మనకి మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి ప్రజెంట్ మనకి మార్కెట్లో తీసుకుంటున్నారు. మూడు వేల ఐదు వందలకి ప్లెయిన్ డోర్ మాత్రమే వస్తుందండి. మీరు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల రూపాయలు అనేది పెట్టుకున్నారంటే మీరు ఇప్పుడు చూస్తున్న ఈ టైప్లో ఉండే డోర్స్ అంటే పైన డిజైన్స్ వచ్చేసి మనకి ఇంకా మనకి కావాల్సిన డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ ఇంకా రకరకాల డిజైన్స్ అయితే మనకి అవైలబుల్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి నాలుగు వేల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఇది ఏరియాస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి కాస్ట్ అనేది. ప్లెయిన్ అయితే మాత్రం మీకు మూడు వేల ఐదు వందల రూపాయలకు వచ్చేస్తుంది విత్ ఇన్స్టాలేషన్తో సహా. ఇన్స్టాల్ చేసినందుకు సపరేట్గా అమౌంట్ అనేది ఏమి తీసుకోరు. ఇన్స్టాలేషన్తో కలుపుకొనే మీకు ఈ డోర్లు అనేవి ప్లెయిన్ అయితే మూడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే డిజైన్ అయితే మాత్రం నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈ విధంగా అయితే వస్తాయి. అయితే సైజెస్ వీటిలో మనకి సైజెస్ మనకి రెండున్నర అడుగులు అనేది కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది వచ్చేసరికి మూడు అడుగుల దాకా అయితే వెడల్పు అనేది పెట్టుకుంటారు. హైట్ వచ్చేసరికి ఆరు అడుగులు, ఆరు తొమ్మిది ఈ విధంగా అయితే పెట్టుకుంటూ ఉంటారు. మీరు ఏ హైట్ పెట్టుకున్నా సరే ఈ డోర్స్ యొక్క కాస్ట్ అనేది సేమ్ ఇదే ప్రైస్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ప్లెయిన్ అయితే మూడు వేల ఐదు వందలు, అదే డిజైన్ అయితే మాత్రం నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకుంటారు. ఒక వంద రెండు వందలు అటు ఇటుగా మారుతూ ఉంటాయి ఆ సైజెస్ని బట్టి, అలా డిఫరెన్స్ అనేది వీటిలో ఉంటుందన్నమాట. అసలు ఈ పీవీసీ డోర్స్ అనేవి మనం ఎందుకు ఉపయోగించుకోవాలి అన్నట్లయితే ఇవి బాత్రూమ్స్ లోనే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకని బాత్రూమ్స్ లో ఉపయోగించాలంటే ఇవి తడిచినా కూడా పాడవండి. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ మెటీరియల్ కాబట్టి తడిచినా ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి బాత్రూమ్స్ దగ్గరే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే చెదలు కూడా వీటికి పట్టదు. సో ఈ కారణంగా కూడా మనకి బాత్రూమ్ డోర్స్ లో ఎక్కువగా వీటిని ఉపయోగిస్తున్నారు. అలాగే ఇవి వెయిట్లెస్ మెటీరియల్ అన్నమాట. బరువు కూడా ఉండదు, ఈజీగా తేలిగ్గా వేసుకోవచ్చు, తేలిగ్గా తీసుకోవచ్చు. అలాగే ఇది సౌండ్ ప్రూఫ్ గా కూడా మనకి యూజ్ అవుతుంది. అంటే అవతల వైపు బాత్రూమ్ లో మనం స్నానం చేసేటప్పుడు మనకి వాటర్ అనేది పడుతూ ఉంటుంది కదా, ఇలా ఈ నాయిస్ క్యాన్సిలేషన్ గా కూడా మనకి ఈ డోర్స్ అనేవి పనిచేస్తాయి అనమాట. అయితే కరెక్ట్ ఫిట్టింగ్ లో మనం ఫిట్టింగ్ అనేది చేసుకుంటే మాత్రమే. అలాగే ఫిట్టింగ్ చేయడానికి కూడా ఇవి ఈజీగా క్యారీ చేయొచ్చు. అంటే అంత వెయిట్లెస్ గా ఉంటాయి కాబట్టి ఈజీగా ఒక మనిషి ఒక బైక్ మీద అయినా సరే ఈ డోర్ని పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అలాగే ఇన్స్టాలేషన్ కూడా మనకి చాలా సింపుల్ గా అయితే ఉంటుంది. సింపుల్ గా ఈ ఫ్రేము అలాగే డోరు మొత్తం కూడా తీసుకొచ్చేసి మనకి ఏ బాత్రూమ్కి అయితే మనం ఫిట్ చేయాలనుకుంటున్నామో అది సైజు వాళ్ళకి కరెక్ట్ మెజర్మెంట్స్ అనేది మనం ఫస్ట్ ఇవ్వాలండి. కరెక్ట్ మెజర్మెంట్స్ కానీ మనం ఇచ్చినట్లయితే ఆ ఫిట్టింగ్కి కావాల్సినవన్నీ తీసుకొచ్చేసి మనకి ఏంటంటే ఆ డోర్కి మీ వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత టైల్స్ ఇవన్నీ కూడా వేసేసుకున్న తర్వాతనే వీటిని తీసుకొచ్చి మీరు ఫైనల్లో ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. జస్ట్ స్క్రూ ఫిట్టింగ్స్ అనేవి వేసేసి వీటిని మనకి ఇన్స్టాలేషన్ అనేది చేసేస్తారనమాట. ఇంత సింపుల్గా అయితే ఉంటాయి. అందుకే ఇప్పుడు ఎక్కువగా ఈ డోర్స్ని ఉపయోగిస్తున్నారు బాత్రూమ్ డోర్స్కి. అలాగే వీటి మీద మనకి డిజిటల్ ప్రింటెడ్స్ అనేవి రావటం వల్ల మనం సపరేట్గా డోర్లు అనేవి తెచ్చుకొని వాటికి పెయింటింగ్లు అనేవి వేయించుకోవాల్సిన అవసరం ఇలాంటివి ఏమి కూడా వీటిల్లో అవసరం అయితే ఉండదు. ఎందుకంటే రకరకాల డిజైన్స్ అనేవి మనకి అవైలబుల్లో ఉన్నాయి. వాటిలో మీకు నచ్చిన డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆ డిజైన్ని మీరు వేయించేసుకోవచ్చు అనమాట. కాబట్టి పెయింటింగ్ ఖర్చులు ఇలాంటివన్నీ కూడా మనకి సేవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ డోర్స్ని ఎక్కువగా ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు. వుడ్ డోర్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు తీసేశారు. ఇవన్నీ కూడా బాత్రూమ్ డోర్స్కి యూస్ చేయట్లేదు. యూస్ చేసుకుంటే డబ్ల్యూపీసీ డోర్స్ అనేవి యూస్ చేసుకుంటున్నారు, లేదా పీవీసీ డోర్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ టైప్లో ఉండే డోర్స్ని యూస్ చేసుకుంటున్నారు అనమాట. సో ఇదండి ఈ పీవీసీ డోర్స్ గురించి సింపుల్గా ప్రజెంట్ మనకి ఇప్పుడు తీసుకుంటున్న కాస్ట్ వివరాలు అయితే ఇవన్నమాట. ప్లేన్ అయితే మూడు వేల ఐదు వందల రూపాయలు. అలాగే మీకు డిజైన్ కొంచెం బాగా ఉండాలి అనుకున్నట్లయితే ఆ డిజైన్ని బట్టి మనకేంటంటే నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల రెండు వందల రూపాయలు ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అది ఏరియాని బట్టి కూడా. సో ఈ విధంగా డిఫరెన్స్ అనేది ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.